Manneguda to Appa junction National Highway 163, 70 kilometres strength, case number MA number 10/2025 SZ OA number 262/2024 SZ, forum National Green Tribunal, Southern Region, Chennai. దీంట్లో పార్టీస్ ఎవరంటే National Highway Authority of India versus Teja Balantrapu and others. ఈ తేజ బలంత్రాపు అనే ఆర్గనైజేషన్, ఇతరులు 100 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి చెన్నై కోర్టు లోపల ఈ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేస్తే ఈరోజు స్టేటస్ అప్డేట్ చేసేసారు కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత. దాని ఏంటంటే, the case was heard on 31/10/2025 at 10:30 AM. ఈరోజు ఉదయం 10:30కి ఈ కేసు పైన విచారణ జరిగింది. Final arguments were completed during the hearing. ఈరోజు ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా అయిపోయినాయి. Honourable NGT, National Green Tribunal, has accepted the proposal submitted by the National Highway Authority of India, vacated the stay order. ఏదైతే స్టే ఇచ్చిర్రో ఆ స్టేను తీసేసిండ్రు, ఈరోజు తీసేసిండ్రు. And directed that the work may be proceed immediately, and directed that work may be proceed immediately. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆర్డర్ వచ్చిన 2 గంటలకే, 2 గంటలనే నేను కలిసినాను. కలిసి ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొస్తే వెంటనే అధికారులకు ఆదేశాలు ఇచ్చిండ్రు, ఈ రోజే వర్క్ స్టార్ట్ చేయాలి, ఈ రోజే దీనికి సంబంధించిన వర్క్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు మేము చూసుకుంటూ వచ్చినాం. ఆల్రెడీ మన తాజ్ హోటల్ ఏదైతే ఉందో మన మొయినాబాద్ దగ్గర, ఆడ మొత్తం బండ్లు పెట్టిర్రు. బండ్లు పెట్టి మొత్తం కూడా ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా కొద్దిగా ముందుకు వస్తే ముడిమల్ కంచె దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. మళ్ళీ ఈడ కూడా మన ఏదైతే మన ఏమంటారు, క్యాసారం గేట్ దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. ఇది మోడల్ కాలనీ దగ్గర వర్క్ జరుగుతుంది. ఇది నిర్విరామంగా, అంటే ఇదేదో ఈరోజు ఒక్క రోజు గురించి కాదు, నిర్విరామంగా నాలుగు లైన్ల రహదారి అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఈ యొక్క మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన కృష్ణారెడ్డి కాంట్రాక్టర్తో కూడా నేను మాట్లాడినా. మీరు వెంటనే మనుషులను పెట్టి ఈ పని స్టార్ట్ చేయాలని కూడా కాంట్రాక్టర్తో మాట్లాడినా. ఆయన కూడా ఆదేశాలు ఇచ్చిండు వాళ్ళ మనుషులకు, వాళ్ళ జనరల్ మేనేజర్ పంపించిండు. జనరల్ మేనేజర్ అక్కడ ఉన్నాడు, ఉండి దగ్గరుండి పని చేపిస్తుండు జిఎం. ఈ విధంగా పనులు జరుగుతున్నాయి. ఇది కాకుండా ఇంకొక శుభవార్త ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన్నెగూడ నుంచి రావులపల్లి అంటే బార్డర్, మన కర్ణాటక బార్డర్ వరకు ఎట్లయితే నాలుగు లైన్ల రహదారి ఇక్కడ పూర్తవుతుందో, అక్కడి నుంచి కూడా అక్కడి వరకు కూడా నాలుగు లైన్ల రహదారి నేషనల్ హైవే అథారిటీ కింద చేయడానికి అని చెప్పి డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి కూడా ఒక శాంక్షన్ కావాలి దానికి. ఆ శాంక్షన్ చేయించిండు. దానికి సంబంధించింది కూడా వర్క్ తొందరలోనే స్టార్ట్ అయ్యి, ఇదొక 1000 కోట్లు దగ్గర దగ్గర, అదొక 1000 కోట్లు, 2000 కోట్ల రూపాయలతో మన అప్పా జంక్షన్ నుంచి మనము కొడంగల్ వరకు పోవడానికి కూడా, వయా పరిగి, చేవెళ్ళ అన్ని కూడా పోవడానికి కూడా మార్గం సుగమం అవుతుందన్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మీకు అందరు కూడా తెలుసు, ఆల్రెడీ ప్రభుత్వం మూడు దశలలో హ్యామ్ పథకం కింద అన్ని రోడ్లు మన తెలంగాణ రాష్ట్రంలో చేవెళ్ళ, పరిగి, వికారాబాద్ అని కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఒక 3 సంవత్సరాల్లో మూడు దశలలో దగ్గర దగ్గర 10-11 వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లు పిలవడం జరిగింది. ప్రతి రోడ్డు కూడా, ప్రతి ఊరికి కూడా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. ఇది ఈ 3 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీటీ రోడ్లు వేసే కార్యక్రమం, ప్రతి తాండకు కూడా బీటీ రోడ్ వేసే కార్యక్రమం ఉన్నది, ప్రతి మున్సిపాలిటీలో కూడా బీటీ రోడ్ వేసే కార్యక్రమం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని టెండర్లు కూడా పిలిచిందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు యాదయ్య గారు.